నమస్కారం, Siti News కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి మండలం రోళ్లపాడు గ్రామ పంచాయతీ సమీపంలోని రోళ్లపాడు చెరువులో బుధవారం చేప పిల్లల కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఇల్లందు ఎమ్మెల్యే కోనం కనకయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలు పేద మధ్యతరగతి కుటుంబానికి అందజేస్తుందని, స్థానిక గిరిజన పేద కుటుంబాలకు ఒక ఆర్థిక చేయూతనిచ్చే గొప్ప కార్యక్రమం అని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా fisheries A D E society director Ramulu, జిల్లా కాంగ్రెస్ నాయకులు కోరం సురేందర్, భద్రు, గణేష్, రవి, సర్దార్, స్థానిక కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
మరి ఫిషరీస్ ఏడీ గారు, అదేవిధంగా సొసైటీ అధ్యక్షులు రామయ్య గారు, జిల్లా అధ్యక్షులు బుచ్చయ్య గారు, రెవెన్యూ తరపు నుంచి డిప్యూటీ తహసీల్దార్ గారు, గ్రామ పంచాయతీ సెక్రటరీ గారు, పెద్దలు మాజీ సర్పంచ్ భద్రునాయక్ గారు, సురేంద్ర గారు, ఈ గ్రామానికి సంబంధించిన సొసైటీ సభ్యులు అందరూ కూడా పేరు పేరు నమస్కారం.
బుచ్చయ్య గారు.
తెలంగాణ ప్రభుత్వం ఇచ్చేటువంటి ఈ గిరిజన సొసైటీ ద్వారా పేదలందరూ కూడా చేయూతనిచ్చే గొప్ప కార్యక్రమం ప్రవేశపెట్టి చేపల పెంపకం ద్వారా ఎంతోమంది, ఇది వన్ ఆఫ్ సెవెంటీ ఏరియా కాబట్టి ఓన్లీ షెడ్యూల్ ట్రైబ్ వారే ఈ చిన్న చిన్న చెర్లు కుంటల్లో హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ ద్వారా ప్రభుత్వం చేపలు ఇస్తుంది. వాటి ద్వారా గ్రామాల్లో ఉన్నటువంటి నిరుపేద కుటుంబ సభ్యులందరూ కూడా ఒక ఆర్థిక పరమైనటువంటి చేయూతనిచ్చే గొప్ప కార్యక్రమాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేసి వీరందరూ కూడా పిల్లల విద్య, వారితో పాటు వారికి ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడానికి మంచి కార్యక్రమంగా ప్రభుత్వం భావిస్తూ ఉంది. తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇదే కాకుండా సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే గొప్ప కార్యక్రమం కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసే కార్యక్రమం త్వరలో రాబోతుంది. ఈ మధ్య కాలంలో మనం భద్రాచలంలో ఇందిరమ్మ ఇల్లు లాంచ్ చేసుకుని సర్వేలు నడుస్తున్నాయి. ఎవరైతే పేదలు, నిరుపేదలు ఉన్నటువంటి వారికి ఏది ఇప్పుడైతే ఏది సొసైటీ చేపల సొసైటీ సభ్యులుగా మనం ఇచ్చామో అదే పద్ధతిలో నిరుపేదలందరూ కూడా ఇల్లు ఇచ్చే కార్యక్రమం, అదేవిధంగా మరి వారికి రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం పెద్ద ఎత్తున ప్రభుత్వం చేపడుతూ ఉంది. తప్పకుండా గిరిజన ప్రాంతం ఉన్నటువంటి గిరిజన కుటుంబాలు, ఆదివాసీ కుటుంబాలు రెండు తెగలు ఈ ప్రాంతంలో ఎక్కువ శాతం ఉన్నాయి. వారికి ఏదో ఒక విధంగా సంక్షేమ పథకం ఇచ్చే గొప్ప కార్యక్రమాలు కూడా ప్రభుత్వం ప్రవేశ ప్రవేశపెడతా ఉంది. దాంట్లోనే ఒకటి చేపల పెంపకం. ఈ చేపల పెంపకం పెంపకం ద్వారా గ్రామీణ ప్రాంతం ఉన్నటువంటి మరి కుటుంబాలు ఆర్థికంగా బలోపేతమయ్యే ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున ఏర్పాటు చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం ప్రజాపాలనలో మరి ఇంకెన్నో అవకాశాలు వస్తాయని చెప్పి ఆశిద్దాం. నమస్కారం.